ఏరోడైనమిక్ స్లీక్ లైన్స్ అయితే దీంట్లో లోపల ఉంది. దాని తర్వాత ఇక్కడైతే చూసారు కదండి, లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు హైవేలో ఎక్కువ స్పీడ్లో కొట్టేటప్పుడు టైర్లు వేడెక్కుతాయి. మనకు 195/55 R 16 inches radial tubeless tyre అయితే దీంట్లో. Sub compact hatch back segment చూస్తే 8 feet 2 inch వరకే మనకు వీల్ బేస్ ఉన్నట్టుగా నీ రూమ్ కానీ లెగ్ రూమ్ కానీ స్పేస్ అయితే మాత్రం చాలా బాగుంది. అండర్ థై సపోర్ట్ గురించి చెప్పాను కదా నేను మీకు. దాని తర్వాత సీట్ మెయిన్, నేను లావుగానే తయారయ్యాను కదా లడ్డూలాగా. పైకి కిందకి టిల్ట్ ఆప్షన్ అయితే ఉంది, అలాగే టెలిస్కోపిక్ ఆప్షన్ కూడా ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్లో మనకి ఇటువైపు అయితే మనకి వాయిస్ కమాండ్స్ అయితే ఉంటాయి. దాని తర్వాత క్రూజ్ కంట్రోల్ అయితే ఉంది. దీంట్లో లోపల 10.25 inches touch screen infotainment system అయితే ఉంటుంది. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా పాటు మాట్లాడదాం. మీకైతే ఒక స్పేసియస్ హ్యాచ్ బ్యాక్ కార్ అయితే తీసుకొని వచ్చానండి. అదే hyundai i20. ఎక్కువ మంది జనాదరణ పొందినటువంటి hyundai i20కి సంబంధించినటువంటి చాలా విశేషాలు అయితే ఉన్నాయి. సో మిగతా హ్యాచ్ బ్యాక్లతో పోలిస్తే ఈ హ్యాచ్ బ్యాక్ అనేది ఎందుకంత స్పెషల్ అనేటటువంటి విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. సో మనమైతే ప్రజెంట్ Rajahmundry లో ఉన్నటువంటి Lakshmi Hyundai షోరూంలో అయితే ఉన్నాం. వీళ్ళ దగ్గర అయితే మీకు టెస్టెడ్కి అవైలబిలిటీ ఉంది వెహికల్, అలాగే మంచి డీల్ అయితే hyundai i20ని అయితే మీరు సంపాదించుకోవచ్చు. సో ఇదైతే మనకి టాప్ ఎండ్ కంటే మిడ్ వేరియంట్ అనుకోండి, పెద్ద చేంజెస్ అయితే లేవు. కాకపోతే ఇది స్పోర్ట్స్లో ఆప్షనల్ అనమాట. దీంట్లో లోపల అయితే మనకు ఒక 5 వేరియంట్స్ అయితే ఉంటాయండి. సో అదేంటంటే ఫస్ట్ ఇది ఎరా అని ఒక వేరియంట్ ఉంటుంది, దాని తర్వాత మ్యాగ్నా అని ఒక వేరియంట్ ఉంటుంది, తర్వాత sports, sports optional, Asta, Asta optional అని చెప్పేసి అయితే వేరియంట్స్ ఉంటాయి. ఇంజన్లు అయితే మాత్రం అన్నింటిలోనూ ఒకే ఇంజిన్ ఆప్షన్ అయితే వస్తుంది. కాకపోతే మాన్యువల్, ఆటోమేటిక్ ఇవి చేంజ్ అవుతూ ఉంటాయి, మీకు తెలిసిందే కదా. ప్రజెంట్ అయితే మనం hyundai i20 స్పోర్ట్స్లో ఆప్షనల్ వేరియంట్ అయితే తీసుకుని వచ్చాం. Hyundai i20 అనేది మిగతా కార్లతో పోలిస్తే ఎందుకు స్పెషల్ అంటే దీని యొక్క అట్రాక్టివ్ ఫ్రంట్ గ్రిల్ అనేది చాలా ప్రీమియం అయితే ఉంటుంది అనమాట. రెగ్యులర్ హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్ కార్లా కాకుండా ప్రీమియం సెగ్మెంట్ గ్రిల్ అయితే ఫ్రంట్ ఇచ్చారు. అండ్ దీంట్లో లోపల అయితే మనకి హాలోజన్ లైట్స్ అయితే మీకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి కదా. ఎల్ఈడి లైట్లు కూడా అప్గ్రేడ్ అయితే చేసుకోవచ్చు. లేదనేసి అంటే మీరు ఆస్టా ఆప్షనల్, ఆస్టాలోనికి వెళ్ళినట్టయితే మీకు ఎల్ఈడి లైట్స్ అయితే వస్తాయి. అవి ఇంకా చాలా అట్రాక్టివ్గా అయితే ఉంటాయన్నమాట. సో ఫ్రంట్ గ్రిల్, దాని తర్వాత అయితే యూవీ ప్రొటెక్టెడ్ లాగే ఉండేటువంటి గ్లాసులు అయితే దీనికి ఇవ్వడం జరిగిందనమాట. విండ్షీల్డ్ నుంచి ఫస్ట్ తీసుకున్నట్టయితే దీంట్లో లోపల అయితే మనకి అడాస్ ఫీచర్స్ లాంటివి ఏం లేవండి. కాకపోతే ఇంకా మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి. నేను మీకైతే కార్ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. వైపర్స్, తర్వాత వైపర్ వాషర్స్ ఇవన్నీ కూడా చూశారు కదండి. దాని తర్వాత దీని యొక్క స్లీక్ డిజైన్ అనేది దీనికి స్పెషల్ అట్రాక్షన్ అనేది చెప్పుకోవచ్చు. ఏరోడైనమిక్ స్లీక్ లైన్స్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తం అంతా కూడా ఒక లైన్ ఫార్మాట్ అయితే ఉంటుందన్నమాట. మీ కారు సైడ్ కానీ లేదనేసి అంటే ఫ్రంట్ కానీ ఇదంతా కూడా మీకు ఒక స్పోర్టీ ఎపీరియన్స్తో కనిపించేటటువంటి ఒక హ్యాచ్ బ్యాక్ కార్గా అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. సో ఫ్రంట్ బానెట్ ఈ డిజైన్ ఇదంతా ఎంతమంది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. సో కొత్తగా వచ్చినటువంటి i20కి సంబంధించినటువంటి గ్రిల్ ఇదంతా మీకు నచ్చిందా, లేదనేసి అంటే ప్రీవియస్గా ఉండేటటువంటి i20 గ్రిల్కి మీరు ఫ్యానా అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అండ్ ఈ hyundai i20 అనేది మనకి 2025 మోడల్ అండి. 2024 ఎండింగ్లో అయితే వచ్చింది కదా. సో ఇక్కడైతే మనకి hyundai logo అయితే చాలా పెద్దది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పారామెట్రిక్ గ్రిల్ డిజైన్ అయితే ఇచ్చారు. మనకి వెర్నాలో కూడా సేమ్ గ్రిల్ డిజైన్ అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. సో రేడియేటర్ కండెన్సర్కి గాలి తగిలేటటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మనకి ఓపెన్ వెంట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ సెంటర్లో వెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడక్కడ మీకు కెమెరాస్ అయితే కనిపించట్లేదు కదా, ఇది దీంట్లో అయితే మనకి 360 కెమెరా ఆప్షన్ అయితే లేదు. ఫ్రంట్ స్కిడ్ ప్లేట్ అయితే చూసారు కదండి. సో స్కిడ్ ప్లేట్ కూడా మనకి సిల్వర్ ట్రీట్మెంట్ అయితే దీనికి ఇవ్వడం జరిగింది. లైట్ల విషయానికి వచ్చేటప్పటికి ఇండికేటర్స్ తీసుకుంటే హాలోజన్ ఇచ్చారు. Head light high beam low beam ఇది మనకి హాలోజనే వచ్చింది. సో ఇక్కడ ఫాగ్ ల్యాంప్స్ తీసుకున్నట్టయితే LED అయితే ఇవ్వడం జరిగిందండి. దీంట్లో అయితే మనకి ఆటో హెడ్ లైట్ సెటప్ అయితే ఇచ్చారండి. ఆటోలో పెట్టుకున్నాం అంటే చీకటి అయ్యింది అంటే ఆటోమేటిక్గా లైట్స్ అయితే ఆన్ అయిపోయేటటువంటి ఫీచర్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ఇండికేటర్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. తర్వాత ORVMs తీసుకుంటే auto foldable, auto adjustable ORVMs అయితే దీనికి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడైతే చూసారు కదండి, లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు హైవేలో ఎక్కువ స్పీడ్లో కొట్టేటప్పుడు టైర్లు వేడెక్కుతాయి. అలా వేడెక్కకుండా టైర్లు గాలి తగిలేలా ఇక్కడైతే మనకి గ్యాప్ అయితే ఇవ్వడం జరిగింది, చూసారు కదా. సో దీంట్లో నుంచి అయితే ఎయిర్ ఫ్లో జరిగి ఈ టైర్లు అయితే కూల్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇది అంటే మనకి ఉన్న సోర్సులన్నీ అందంగా ఉపయోగించుకునేటటువంటి కార్గా దీన్ని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇక కీ అయితే చూసారు కదండి. సో లాక్ అన్లాక్ ఫీచర్ అలాగే టైల్ గేట్ ఓపెనింగ్ ఫీచర్ అయితే కీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది కూడా మనకి వే బయట కీ అయితే ఇచ్చారు. మాన్యువల్ స్టార్ట్ అయితే ఉంటుందన్నమాట, పుష్ బటన్ స్టార్ట్ అయితే ఉండదు. అండ్ లోపలికి ఎంట్రీ కూడా మనకి కీలెస్ ఎంట్రీ అయితే ఇక్కడ లేదండి ఈ స్పోర్ట్స్ ఆప్షనల్ వేరియంట్లో. దీని లోపల మనకి మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది, అలాగే IVT ఉంటుందన్నమాట, ఇంటెలిజెంట్ వేరియబుల్ ట్రాన్స్మిషన్ అని చెప్పేసి, అంటే ఆటోమేటిక్ అనుకోండి. సో ఆటోమేటిక్ ఉంటుంది, మాన్యువల్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్నది మాన్యువల్ కార్ అండి. ఇది 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. అండ్ ఈ సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉందన్నమాట. స్లీక్ డిజైన్ అయితే ఉంటుంది. కింద అయితే చూసారు కదా i20 badging అయితే వచ్చింది. ఇదంతా కూడా మంచి స్పోర్టీ డిజైన్ అయితే వచ్చిందనమాట. మొత్తం స్లీక్ లైన్స్ ఇచ్చారు చూడండి. సైడ్ డోర్ మీద కూడా మనకి స్లీక్ లైన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మనం ఆఫ్టర్ మార్కెట్లో కొన్ని యాక్సెసరీస్ అయితే దీనికి వేసుకోవాల్సి ఉంది. దాని తర్వాత ఈ క్రోమ్ బీడింగ్ అయితే చూడండి, ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఈ క్రోమ్ ట్రీట్మెంట్ అయితే రన్ అయింది. దాని తర్వాత ఈ ఏరియా గ్లాస్ ఏరియా ఏదైతే ఉందో ఇది చాలా పెద్దగా ఉండడానికి గల కారణం ఏంటంటే ఇప్పుడు ఈ వెహికల్ యొక్క డైమెన్షన్స్ చెప్పేటప్పుడు అయితే నేను మీకు అది చెప్తాను. దాని తర్వాత ఇప్పుడు టైర్ ప్రొఫైల్ అయితే ఒకసారి చూసేయండి. దీంట్లో లోపల మనకి 14 inches, 15 inches, 16 inches ఈ వీల్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. దీంట్లో లోపల అయితే మనకి 195/55 R 16 inches radial tubeless tyre అయితే దీంట్లో లోపల యూస్ చేశారు. అండ్ దీంట్లో లోపల అయితే మనకి 16 ఇంచ్ వీల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలా బాగుందన్నమాట. దీంట్లో లోపల ABS, EBD, electronic stability program, ESP ఇలాంటివి ఈజీగా అయితే ఉంటాయన్నమాట. అండ్ దీంట్లో లోపల సేఫ్టీ విషయానికి వచ్చేటప్పటికి 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. బేస్ వేరియంట్ నుంచి మనకి 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట సేఫ్టీ విషయంలో. అలాగే ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ అంటే 4 వీల్స్ కూడా మనకి సెన్సార్స్ అయితే ఉంటాయి. ఈ సెన్సార్ మనం వెళ్ళేటటువంటి స్పీడ్లో కొట్టే కటింగ్ని బట్టి యాక్టివేట్ అయ్యి బండి మనం బ్రేక్ చేసేటప్పుడు అయితే స్టేబుల్గా కారు ఉండేలా చేస్తుంది అనమాట. అలాంటి ఫీచర్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇక రేర్ ప్రొఫైల్ విషయానికి వచ్చేటప్పటికి టైల్ లైట్ సెక్షన్ అయితే ఈ విధంగా ఇచ్చారు చూసారు కదండి. ఇదైతే మనకి కనెక్టింగ్ టైల్ లైట్ ఉండదు, కానీ బ్యాక్ సైడ్ అయితే మనకి క్రోమ్ డిజైన్ అయితే ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే బాగా ఎలివేట్ అవుతుంది అనమాట. Hyundai logo కానీ, దాని తర్వాత హై మౌంట్ స్టాప్ ల్యాంప్ కానీ, షార్క్ ఫిన్ యాంటైనా కానీ, దాని తర్వాత ఇక్కడ స్పాయిలర్ వేసుకున్నారంటే సూపర్ ఉంటుంది అసలు ఇది. దాని తర్వాత ఇదైతే మనకి మిడ్ వేరియంట్ కాబట్టి దీంట్లో లోపల అయితే రేర్ వైపర్లు గట్రా ఏమి ఇవ్వలేదు. దీంట్లో లోపల మన డీఫాగర్ లైన్స్ అయితే వచ్చినాయి చూసారు కదా. దాని తర్వాత దీంట్లో లోపల అయితే కెమెరా చూసారు కదండి. సో బ్యాక్ సైడ్ అయితే కెమెరా ఎక్కడ ఇచ్చారు. దాని తర్వాత రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే మనకి 2 ఇవ్వడం అయితే జరిగిందనమాట. బ్యాక్ డిఫ్యూజర్ అయితే చూసారు కదా, silver colour treatment. So complete స్పోర్ట్స్ కార్ లాగా అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. దీనికి ఇష్టం వచ్చినటువంటి యాక్సెసరీస్ ఏవి కూడా వేసేయకుండా జస్ట్ మడ్ ఫ్లాప్స్ అని చెప్పేసి ఈ డోర్ వైజర్లు ఇలాంటివి వేసుకొని మాత్రమే యూస్ చేసుకోండి. దాని తర్వాత ఈ పెట్రోల్ ఫ్యూయల్ ఫిల్లింగ్ క్యాప్ అయితే ఒకసారి చూడండి, కార్లో ఇంటిగ్రేట్ అయిపోయి ఉంది. దీంట్లో లోపల అయితే మనకి 37 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే వస్తుంది అనమాట. కంపెనీ వారు అయితే మనకి 17 to 18 మైలేజ్ అయితే ఇచ్చారు. దీంట్లో లోపల ఇచ్చినటువంటి ఇంజిన్ బట్టి, దీనికి ఇచ్చినటువంటి పవర్ టార్కులను బట్టి, దీనికి ఉన్న పర్ఫార్మెన్స్ని బట్టి, దీనికి ఉన్న ఏరోడైనమిక్స్ని బట్టి ఈ వెహికల్ అయితే మనకి 17 మ్యాక్స్ అయితే మైలేజ్ వస్తున్నట్టుగా నేనైతే అనుకుంటున్నాను. సో మీ దగ్గర ఈ కారు ఉంటే ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇప్పుడైతే ఈ కారు యొక్క డైమెన్షన్స్ అయితే ఒకసారి చూసేద్దామండి. ఇదైతే మనకి హ్యాచ్ బ్యాక్ కార్ అనమాట. హ్యాచ్ బ్యాక్ కార్ సెగ్మెంట్ కాబట్టి ఇదైతే మనకి 13 feet 1 inch length అయితే ఉంటుందన్నమాట. 13 అడుగుల 1 ఇంచి లెంగ్త్ అయితే ఉంటుంది. దాని తర్వాత హైట్ అయితే చాలా తక్కువ ఉంటుందండి, 4 feet 9 inches height అయితే ఉంటుంది ఈ కారు. దాని తర్వాత 5 feet 8 inches width అయితే ఉంటుంది. గ్రౌండ్ క్లియరెన్స్ అయితే మనకి 175 mm అయితే ఉంటుందన్నమాట. ఎలాంటి రోడ్ కండిషన్లో సరే ఈజీగా అయితే తిరగచ్చు. సో దీని గ్రౌండ్ క్లియరెన్స్ అని చెప్పేసి దీని డైమెన్షన్స్ని బట్టి మనం దీనిలో లాంగ్ రైడ్స్ కూడా మనం అయితే ట్రావెల్ చేయొచ్చు. ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ ప్రోగ్రామ్ లాంటివి ఉన్నాయి కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే మనం దీంతో అయితే లాంగ్ రైడ్స్ అయితే కొట్టొచ్చండి. అండ్ ఈ కార్ అయితే మనకి హై స్ట్రెంగ్త్ స్టీల్తో అయితే బిల్డ్ చేస్తారండి. బిల్డ్ క్వాలిటీ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వలేదు కంపెనీ. అలాగే బేస్ వేరియంట్ నుంచి 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి దీంట్లో. అండ్ మెయిన్గా ఎక్కువ ప్రమాదాలు హైవేలో లాంగ్ రైడ్ చేసేటప్పుడు టైర్ పేలిపోవడం వల్ల వస్తుంది. అంటే టైర్లో ఎయిర్ ప్రెషర్ కరెక్ట్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల వస్తుంది. కానీ దీంట్లో ఆ ప్రమాదం అయితే లేదండి. టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ అయితే స్క్రీన్ మీద కనిపిస్తుంది మనకి. దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ వెహికల్ యొక్క ఈ స్పేస్కి సంబంధించి అనమాట. ఈ వెహికల్ యొక్క వీల్ బేస్ తీసుకుంటే ఫ్రంట్ వీల్ యాక్సిల్ నుంచి బ్యాక్ వీల్ యాక్సిల్ వరకు ఉండేటటువంటి డిస్టెన్స్ అయితే మనకి 8 feet 4 inch అయితే ఉంటుంది. జనరల్గా మనం కాంపాక్ట్ హ్యాచ్ బ్యాక్లు సెగ్మెంట్ చూస్తే, sub compact hatch back segment చూస్తే 8 feet 2 inch వరకే మనకి వీల్ బేస్ ఉన్నట్టుగా చాలా కార్లు అయితే చూసాం. దానివల్ల ఏంటంటే సెకండ్ రో కంఫర్ట్ అనేది కొంత మిస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ 2 ఇంచులు పెరగడం వల్ల అండర్ థై సపోర్ట్ కూడా మనకి మంచిగా ఉండేటట్టు అయితే ఈ కార్ని డిజైన్ చేస్తారు. లోపల స్పేస్ అయితే మాత్రం మామూలుగా ఉండదు. ఈ కార్లో మనకి డ్యూయల్ టోన్ మోనోటోన్ కలిపి టోటల్ 8 కలర్స్ అయితే వస్తాయండి. ఫస్ట్ ఏంటంటే రెడ్ కలర్. రెడ్ కలర్ చాలా అట్రాక్టివ్గా అయితే ఉంటుంది. ఈ రెడ్లో మనకి డ్యూయల్ టోన్ అయితే వస్తుంది. అది కూడా మనకి టాప్ ఎండ్లో వస్తుందండి. Dual tone red plus black combination అయితే వస్తుంది. దాని తర్వాత వైట్ కలర్ కార్ అయితే ఉంటుంది. వైట్ కలర్లో మనకి టాప్ ఎండ్లో వచ్చేసి వైట్ ప్లస్ బ్లాక్ కాంబినేషన్ అయితే ఉంటుంది. తర్వాత కలర్ సిల్వర్ కలర్, ఎక్కువ మంది కొంటున్న కారు. దాని తర్వాత స్టారీ నైట్ కలర్ అయితే ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది స్టారీ నైట్ కలర్. తర్వాత గ్రే కలర్ అయితే వస్తుందండి. దాని తర్వాత అమెజాన్ గ్రే కలర్ అనే కలర్ ఉంటుందండి. అండ్ మెయిన్గా ఏంటంటే మనకు వచ్చినటువంటి ఈ బడ్జెట్లో దీనికైతే సన్ రూఫ్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. So sub compact hatch back సెగ్మెంట్లో మనకి ఇక్కడ సన్ రూఫ్ అనేది కనిపిస్తుంది. అది పనరామిక్ సన్ రూఫ్ కాదులేండి. దాని తర్వాత ఇప్పుడు టైల్ గేట్ ఓపెన్ చేద్దాం. బ్యాక్ స్పేస్ ఎంత ఉంది ఇదంతా కూడా మీకు అయితే చూపించేస్తాను. సో దీంట్లో అయితే మనకి స్పేస్ అనేది మంచి స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. Boot space 345 litre boot space అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు ఫ్యామిలీతో టూర్ వెళ్ళేటప్పుడు అయితే సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ మెయిన్గా చిన్న కార్ నాకు అనిపించింది ఏంటంటే స్పేర్ వీల్ అయితే మనకి స్టీల్ వీల్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా మనకి 15 ఇంచ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. జనరల్గా దీని యొక్క అలాయ్ వీల్ సైజ్ అయితే మనకి 16 ఇంచ్ కదా, 15 ఇంచ్ అయితే ఇవ్వడం జరిగింది. 185 సెక్షన్ కాబట్టి మీరు టైర్ చేంజ్ చేసి వెంటనే దాన్ని రిపేర్ చేయించుకొని స్టెప్ని అయితే తీసేస్తే మంచిది. హుక్కులు ఇవన్నీ కూడా ఇచ్చారు. దాని తర్వాత ఏసీ వేస్ట్ అవ్వకుండా పార్సిల్ ట్రే అయితే ఇచ్చారండి. ఇదేంటంటే మనకి 60-40 ఫోల్డబుల్ అయితే కాదండి, ఇదైతే మనకి బెంచ్ సీట్ లాగా అయితే ఇవ్వడం జరిగింది. కంప్లీట్ ఫోల్డ్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత ఐసోఫిక్స్ చైల్డ్ సీట్ ఫిట్టింగ్ కోసం అని చెప్పేసి యాంకర్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఈ లోపల అయితే మనం ఫిక్స్ చేసుకోవచ్చు. సేఫ్టీ ప్రికాషన్స్ అయితే మాత్రం చాలా బాగా తీసుకుంది Hyundai ఈ కార్ విషయంలోన. దాని తర్వాత ఇక్కడ స్పోర్ట్స్ అని చెప్పేసి బ్యాడ్జింగ్ అయితే రాస్తుంది. i20లో స్పోర్ట్స్ మోడల్ అనమాట ఇది. సో కార్ తాలూకా ఓవర్ వ్యూ అయితే మొత్తం చూశారు కదండి. ఇప్పుడైతే కార్ తాలూకా ఇంజిన్ సంగతి అయితే చూద్దాం. ఇంజిన్ మెయిన్ దీంట్లో చెప్పుకోవాల్సిందనమాట. చాలా కంపెనీలు వాళ్ళ యొక్క 1.2 లీటర్ ఇంజిన్స్ని 3 సిలిండర్కి అప్గ్రేడ్ చేస్తూ ఉంటే Hyundai మాత్రం ఇంకా మనకి 4 సిలిండర్ ఇంజిన్ అయితే దీంట్లో మెయింటైన్ చేస్తుంది. ఇది ఎప్పటివరకు మెయింటైన్ చేస్తే తెలియదు కానీ 4 సిలిండర్ ఇంజిన్ మాత్రం సూపర్ అని అయితే చెప్పుకోవచ్చు అండి. వెరీ రిఫైన్డ్ అయితే ఉంటుంది అనమాట. ఇదైతే మనకి 1.2 లీటర్ 4 సిలిండర్ పెట్రోల్ ఇంజిన్ అయితే దీంట్లో లోపల ఇచ్చారు. ఇంజిన్ కూడా చూశారు కదండి, ఇంజిన్ మెకానిజం ఇదంతా కూడా Hyundai ఇంజిన్లు అన్నీ కూడా డిఫరెంట్ అయితే ఉంటాయన్నమాట. 4 సిలిండర్స్ అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది పెట్రోల్ ఇంజిన్, పెట్రోల్ ఆప్షన్లో మాత్రమే అవైలబుల్ ఉంటుంది మనకి, డీజిల్ ఆప్షన్లో అయితే అవైలబుల్ ఉండదు. అండ్ ఇంకోటి, ఈ వెహికల్ మనకి మాన్యువల్ ట్రాన్స్మిషను అలాగే ఐవీటీ ఇంటెలిజెంట్ వేరియబుల్ ట్రాన్స్మిషన్ రెండింటిలో కూడా పవర్ టార్క్లు అయితే డిఫరెన్స్ ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్లో అయితే మనకి 83 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట ఈ కారు. అలాగే అదే ఐఎంటీలో అయితే 88 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. పవర్లో అయితే డిఫరెన్స్ ఉంటుంది. కాకపోతే టార్క్ విషయానికి వచ్చేటప్పటికి ఐఎంటీలో కానీ మాన్యువల్ ట్రాన్స్మిషన్లో కానీ 114.7 న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుందని చెప్పుకోవచ్చు. అండ్ గైస్, దీని లోపల అయితే 8.8 feet 4 inches wheel base అయితే ఇచ్చారు. దానివల్ల స్పేస్ అయితే చాలా వచ్చిందని చెప్పేసి అయితే నేను చెప్పాను కదా. ఇప్పుడు లోపలికి వెళ్ళి స్పేస్ ఎలా ఉంది ఏంటి సంగతి అయితే చూసేద్దామండి. i20 rear passenger comfort ఏ విధంగా ఉందనేది చూద్దాం. Second row comfort. So door అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇదైతే మనకి మరీ 90 ఓపెన్ అవ్వలేదు కానీ 80 వరకు అయితే ఓపెన్ అయింది, 80 డిగ్రీస్ వరకు అయితే ఓపెన్ అయింది. సో చాలా దగ్గరలో అయితే మనకి టాప్ ఎండ్ ఏదైతే ఉంటుందో దాంట్లో లోపల సాఫ్ట్ టచ్ అయితే ఇస్తారనమాట. ఇక్కడైతే మనకి డ్యూయల్ టోన్ ఇంటీరియర్స్ అయితే వచ్చే టోటల్ చూసారు కదండి. ఈ డోర్ ప్యాడ్స్ కానీ ఇదంతా కూడా మనకి డ్యూయల్ టోన్ అయితే వచ్చింది. ఇక్కడ హార్డ్ టచ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడ ఆల్ పవర్ విండో కంట్రోల్స్ అయితే అన్ని డోర్ల దగ్గర అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ లాక్ ఇదంతా కూడా చూసారు కదా, చాలా ప్రీమియం అయితే వచ్చిందన్నమాట. వాటర్ బాటిల్ హోల్డర్ కానీ మ్యాగజైన్ హోల్డర్ కానీ ఇదంతా కూడా భలేగా వచ్చింది. దాని తర్వాత 4 స్పీకర్స్ 2 ట్వీటర్స్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. అండ్ ఇప్పుడు మనం అయితే లోపలికి ఒకసారి ఎంటర్ అయ్యి చూద్దాం ఎలా ఉంది ఏంటి సంగతి, కంఫర్ట్ ఎలా ఉందని చూద్దాం. సో ఇదైతే మనకి హైట్ తక్కువ ఉన్నటువంటి కారు. మీరు లోపలికి వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా వెళ్తే మంచిది. అంటే ఎస్యూవీలు మనం జనరల్గా అలవాటు పడిన వాళ్ళు, అంటే నాది హ్యాచ్ బ్యాక్ కార్ అండి. అంటే ఎస్యూవీలోకి ఎక్కడానికి అలవాటు పడేటట్టు మనం హ్యాచ్ బ్యాక్లోకి ఎక్కామంటే ఇక్కడ తల తగిలే ప్రమాదం అయితే ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా అయితే మనం ఎక్కాలి. సో ఇక్కడైతే మనకి గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది పట్టుకొని అయితే లోపలికి ఎక్కొచ్చు. సో ఇప్పుడైతే నేను లోపలికి యాక్సెస్ అయ్యాను, చాలా ఈజీగానే యాక్సెస్ అయ్యానండి. ఇదిగోండి ఇక్కడ మనకి రేర్ సీట్ కంఫర్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. డ్రైవర్ సీట్ అయితే నాకు అనుకూలంగా కొంచెం బ్యాక్గానే వేసుకున్నాను. సో డ్రైవర్ సీట్ అలా వేసినప్పుడు కూడా ఇక్కడ నీ రూమ్ కానీ లెగ్ రూమ్ కానీ స్పేస్ అయితే మాత్రం చాలా బాగుంది. అండర్ థై సపోర్ట్ గురించి చెప్పాను కదా నేను మీకు, అండర్ థై సపోర్ట్ కూడా బాగానే ఉందండి. చాలా చారబడి కూర్చోవచ్చు. దాని తర్వాత అయితే ఇది సీట్ రిక్లైన్ అయితే మరవదు, ఇక్కడతోని ఇంత రిక్లైన్మెంట్ అయితే ఉంటుంది. సో ఈ సీట్ బెల్ట్లు గట్ట అయితే ఇచ్చారనమాట. హెడ్ రెస్ట్ విషయానికి వచ్చేటప్పుడు ఇది మిడ్ వేరియంట్ కావడంతో మనకి ఫిక్స్డ్ హెడ్ రెస్ట్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత మెయిన్గా ఇప్పుడు ఇంకో విషయం అయితే చెప్తాను. ఇదైతే మనం ముగ్గురు ఈజీగా కూర్చుని పోవచ్చు. సన్నంగా ఉన్న పర్సన్స్ అయితే ముగ్గురు కూర్చుని పోవచ్చు, లావుగా ఉన్న వాళ్ళు అయితే ఇద్దరికి పనికి వస్తుంది. ఇక్కడ గ్రాబ్ హ్యాండిల్స్ అయితే ఇచ్చారు లోపలికి. దాని తర్వాత ఇక్కడ మనకి రీడింగ్ ల్యాంప్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనకి చూసినట్టయితే రేర్ ఏసీ వెంట్స్ అండి.
సో రేర్ పాసింజర్స్కి కంఫర్ట్ ఉండేలా రేర్ ఏసీ వెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. USB type A charging socket అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మొబైల్ అయితే మనం పెట్టుకోవచ్చండి. ఇది గైస్ ఈ విధంగా మనకి బ్యాక్ సైడ్ కంఫర్ట్ అయితే ఈ విధంగా ఉంది. బ్యాక్ సైడ్ మనం లగ్జరియస్గా అయితే కూర్చోవచ్చు. మరి రిక్లైన్మెంట్ అంటే లేదు కానీ పర్లేదు, కంఫర్ట్గానే ఉందండి. ఇప్పుడైతే మనం ఫ్రంట్ సైడ్కి అయితే వెళ్దాం. సో డ్రైవర్ సీట్ ఎలా ఉంది, ఏంటి సంగతి ఇదంతా కూడా మీకు చూపిస్తాను. దాని తర్వాత దీంట్లో లోపల ఎలాంటి మంచి ఫీచర్స్ ఇచ్చారో చూపిస్తాను. సో అటు ఇటు ఈజీగా మూవ్ అవ్వచ్చు. హంప్ కూడా కాస్త చిన్నదిగానే ఉంది, మరి పెద్ద అయితే లేదు. ఇంకా డ్రైవర్ సైడ్ అయితే మనకి డోర్ ఓపెనింగ్ ఒక 80-85 డిగ్రీస్ వరకు అయితే ఓపెన్ అయిపోయిందండి. సో డ్రైవర్ సైడ్ అయితే మనకి చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది కూడా మనకి డ్యూయల్ టోన్ అయితే కనిపిస్తుంది, బ్లాక్ సిల్వర్ ట్రీట్మెంట్ అయితే కనిపిస్తూ ఉంది. సో ఇక్కడైతే మనకి సాఫ్ట్ టచ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎక్కువసేపు మనం ట్రావెల్ చేసేటప్పుడు ఈ ముడుకులు అనేవి రైడ్ అయ్యకుండా సాఫ్ట్ టచ్ అయితే లెదరు ర్యాపింగ్ అయితే ఇవ్వడం జరిగింది దీని మీద. సో మీ దగ్గర ఉన్న చాలా కార్లకి ఇటువంటి ర్యాపింగ్ అయితే చేయించుకోండి, మంచిది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి ఆల్ పవర్ విండో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. సో పవర్ విండో లాక్ అయితే చేసుకోవచ్చు, డోర్ లాక్ అన్లాక్ అయితే చేసుకోవచ్చు. ORVM adjustment కోసం అని చెప్పేసి అది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి వాటర్ బాటిల్ హోల్డరు, తర్వాత బాటిల్ మ్యాగజైన్ హోల్డరు, ట్వేటరు, స్పీకరు ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. ఇంటీరియర్స్ అయితే మాత్రం చాలా ప్రీమియం టచ్ అయితే ఉన్నదండి. ఇక్కడ మీరు సీట్ కవర్స్ అయితే వేసుకోవాలన్నమాట. సీట్ అయితే చూసారు కదా, ఇది కూడా మనకి డ్యూయల్ టోన్ అయితే వచ్చింది. లోపల ఇంటీరియర్స్ అంతా కూడా ఒకే ట్రీట్మెంట్ మీద అయితే ఉందన్నమాట. సిల్వర్ బ్లాక్ ట్రీట్మెంట్ భలే ఉంది ఇది అసలు. సో మీ సీట్ కవర్ వేసినప్పుడు కూడా సేమ్ సీట్ కవర్స్ అయితే మీరు లెదర్లో వేయించుకోండి, బాగుంటుంది. ఇప్పుడైతే మనం డ్రైవర్ సీట్లోనికి అయితే ఎంటర్ అవుదాం. సో డ్రైవర్ సీట్లోనికి ఎంటర్ అయ్యేటప్పుడు అయితే నాకు ఇది కాస్త ఈ ఏ పిల్లర్ ఏదైతే ఉందో ఇది నాకు ఒక 4-5 రోజులు అలవాటు పడితే కానీ మనం అడ్జస్ట్ అవ్వం. 4-5 రోజులు అవసరం లేదంటే ఒక రోజు ఎక్కి దిగేటప్పుడు అలవాటు పడితే సరిపోతుంది అనమాట. ఇది ఇక్కడ నుంచి ఉంది కాబట్టి తగిలే అవకాశం అయితే ఉంటుంది ఫస్ట్ టైం ఎక్కితే చూసుకోండి. ఇప్పుడు సీట్ విషయానికి వచ్చేటప్పటికి సీటు హైట్ అడ్జస్ట్మెంట్ అయితే ఉందండి దీంట్లో లోపల. ఓకే, సీటు హైట్ డౌన్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత సీట్ రిక్లైన్మెంట్, సీటు ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ చేసుకోవచ్చు. దాని తర్వాత సీట్ మెయిన్, నేను లావుగానే తయారయ్యాను కదా లడ్డూలాగా. సో ఇప్పుడు నాకు తగ్గట్టు అయితే సీట్ బాగానే ఉంది. సీట్ కంఫర్ట్ అయితే మాత్రం బాగానే ఉందండి. బకెట్ సీట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. బాగుంది, కంఫర్ట్గానే ఉంది. ఎంత లాంగ్ డిస్టెన్స్ అయినా సరే ఈజీగా మనం ట్రావెల్ అయితే చేయొచ్చు. సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది కాబట్టి మనకి ఫ్రంట్ విజన్ కూడా బాగానే ఉంది. ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికండి మెయిన్. సో ఇలాగ మనం ప్రశాంతంగా హ్యాపీగా తోలడానికి తగ్గట్టు అయితే స్టీరింగ్ ఉంటుంది. అది ఎలా అనేసి అంటే ఇదిగోండి ఇక్కడ నాబైతే కింద దించాను కదా, పైకి కిందకి టిల్ట్ ఆప్షన్ అయితే ఉంది. అలాగే టెలిస్కోపిక్ ఆప్షన్ కూడా ఉంది. మనకి ఎంత ముందుకు కావాలంటే అంత ముందుకు పెట్టి ఇలా కొట్టి పడేయడమేనమాట కారు. స్టీరింగ్ చూడండి ఎంత ప్రీమియం ఉందంటే ఈ బడ్జెట్లో ఇంత ప్రీమియం స్టీరింగ్ అనేది మీరు ఎక్కడైనా చూస్తే కామెంట్ చేయండి. ఇదైతే ఫ్లాట్ బాటమ్ స్టీరింగ్గా వచ్చింది. ఈ స్టీరింగ్ కూడా చూడండి సిల్వర్ ప్లస్ బ్లాక్ ట్రీట్మెంట్తో భలే వచ్చిందనమాట అసలు. సో దీంట్లో అప్పుడు మనకి క్రూజ్ కంట్రోల్ అయితే ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్లో మనకి ఇటువైపు అయితే మనకి వాయిస్ కమాండ్స్ అయితే ఉంటాయి. దీనికి మొబైల్తో కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో hyundai తాలూకా అప్లికేషన్ ఒకటి ఉంటుంది, దాంతో కనెక్ట్ చేసుకుని అంటే జియో ఫెన్సింగ్ అని అవన్నీ ఇవన్నీ చాలా ఫీచర్స్ అయితే ఉంటాయండి. దాని తర్వాత కాల్ రిసీవ్, తర్వాత volume up and down buttons, ఈ మోడ్ బటను, దాని తర్వాత ఇటు సైడ్ తీసుకుంటే మనం ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఏదైతే ఉందో దాని లోపల ఉండే ఫీచర్స్ అన్నీ కూడా ఆపరేట్ చేయడానికి ఇక్కడైతే మనకి ఇక్కడ బుక్ లాంటి సింబల్ అయితే ఇచ్చారు చూసారు కదా. దాని తర్వాత క్రూజ్ కంట్రోల్ అయితే ఉంది. దాని తర్వాత క్రూజ్ కంట్రోల్ మనం అప్ అండ్ డౌన్ అయితే అంటే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు స్పీడ్. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఉండే ఫీచర్స్ అన్ని కూడా చేంజ్ చేసుకోవడానికి, పైకి కిందకి చేంజ్ చేసుకోవడానికి అయితే ఇక్కడ మనకి బటన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇవన్నీ మీకు వెంటనే అంటే వీడియోలో ఏదో చెప్పేస్తే మీకు అర్థమైపోద్ది, ఇదంతా కాదు కానీ మీకైతే జనరల్గా ఇటువంటి వాడుతుంటే కొద్దీ తెలిసిపోతుంటుంది అనమాట. సో ఇక్కడ మీరు డోరు, లైట్స్, సో దాని తర్వాత ఇక్కడ ఆప్షన్ మారితే యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి. డ్రైవర్ ఇన్ఫో. ఇంకోటి మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీని లోపల మనకి ఫుల్లీ డిజిటల్ క్లస్టర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడైతే మనకి ఆర్పిఎం మీటర్ అయితే ఇచ్చారు. సో ఆర్పిఎం కూడా మనకి డిజిటల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇటు సైడ్ అయితే మనకి స్పీడోమీటర్ కనిపిస్తుంది, డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే కనిపిస్తుంది, డిజిటల్ స్పీడోమీటర్ అయితే కనిపిస్తుంది. సో మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే అయితే మనకి ఇక్కడ ఉంది. సో కంప్లీట్ డిజిటల్ క్లస్టర్ అయితే ఇచ్చారు. అది కూడా విజిబిలిటీ అయితే చాలా బాగుందన్నమాట. ఎండ అయినా వాన అయినా ఏదైనా సరే బాగా కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి హెడ్లైట్ ఫీచర్స్ తీసుకుంటే ఆటో ఫీచర్ అయితే ఉందని చెప్పాను కదా, ఆటో ఫీచర్ అయితే ఉంది. ఇటు సైడ్ అయితే వైపర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయన్నమాట. దాని తర్వాత ఇక్కడ మనం తీసుకుంటే ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. అలాగే ట్రాక్షన్ కంట్రోల్ ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు అండి. దాని తర్వాత రెగ్యులర్గా మనం నార్మల్ మాన్యువల్ కీ ఆపరేటింగ్ అయితే ఉంటుందన్నమాట. దీంట్లో పుష్ బటన్ స్టార్ట్ అయితే ఈ స్పోర్ట్స్ వేరియంట్ అయితే లేదు. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది, కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి, సీట్లకి ఎయిర్ బ్యాగ్లు అయితే ఉన్నాయి. టోటల్ 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది అంటే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్. దీంట్లో లోపల 10.25 inches touch screen infotainment system అయితే ఉంటుంది. దాని తర్వాత దీని లోపల మనకి యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో ఇవన్నీ కూడా మనం వైర్లెస్గా అయితే కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. వాల్యూమ్ కంట్రోల్స్ అయితే చూసారు కదా, బటన్స్. దాని తర్వాత రేడియో ఫ్రీక్వెన్సీ ఇవన్నీ కూడా మనం మార్చుకోవడానికి. దాని తర్వాత అయితే ఇక్కడ ఏసీ వెంట్స్ అయితే చూడండి. మెయిన్ ఏంటంటే ప్రీమియం డాష్ బోర్డ్ అయితే దీంట్లో లోపల ఉంటుందన్నమాట. ఏసీ వెంట్స్ అయితే చూసారు కదా. దాని తర్వాత ఇక్కడ ఏసీ కంట్రోల్స్ అయితే ఇక్కడ చూడండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. సో ఈ టాగల్ స్విచ్చెస్తో మనం ఏసీ టెంపరేచర్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, అన్నీ కూడా చేసుకోవచ్చు అండి. దాని తర్వాత ఇక్కడ మనకి చూసారు కదా, ఈ డాష్ అంతా కూడా మనకి హార్డ్ టచ్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఏసీ వెంట్స్ అయితే బాగా ఇంటిగ్రేట్ అయ్యి ఉన్నాయి, బాగా కనిపిస్తుంది. దాని తర్వాత ఇక్కడ మనకి గ్లో బాక్స్ తీసుకుంటే కోల్డ్ గ్లో బాక్స్ కట్టేం లేదు, నార్మల్ గ్లో బాక్స్ అయితే వచ్చింది. డీసెంట్ అయిన స్పేస్ అయితే వచ్చిందనమాట. ఇటు సైడ్ కూడా మనకి ర్యాపింగ్ అయితే చాలా బాగుందన్నమాట, కంఫర్ట్గా ఉంటుంది. దాని తర్వాత సన్సైడ్ విత్ వ్యాంటీ మిర్రర్ అయితే దీంట్లో లోపల వచ్చింది. దాని తర్వాత ఇప్పుడు మీకు మెయిన్ ఫీచర్ చెప్పాలండి. సో మెయిన్ ఫీచర్ ఏంటంటే దీని లోపల సన్ రూఫ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో సన్ రూఫ్ అయితే ఆన్ చేద్దాం, భలే ఉంది కదా. సో ఈ సెగ్మెంట్లో మనకి సన్ రూఫ్ క్లోజ్ చేసేస్తున్నాను. కర్టెన్ అయితే మనం మాన్యువల్గా క్లోజ్ చేసుకోవాలి. పానరామిక్ సన్ రూఫ్కి మన కర్టెన్ అయితే ఆటోమేటిక్గా క్లోజ్ అవుతుంది, ఎందుకంటే అక్కడ వరకు ఉంటుంది కదా మనకి, కాబట్టి ఇలాగా. సో దాని తర్వాత రీడింగ్ ల్యాంప్స్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనకి కో పాసెంజర్ సీట్లు కూడా చూసారు కదా. దాని తర్వాత ఇక్కడ ఇదంతా కూడా మనం 12 volts charging socket అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత type C charging socket, type A charging socket, wireless charging pad.
Mobile wireless charging support అయితే చేస్తుంది. దాని తర్వాత ఇది manual transmission, 5 speed gear box అయితే ఉంటుంది దీంట్లో లోపల. దాంతో మనకి ప్రీమియం అయితే ఉంది. కప్ హోల్డర్స్ అయితే రెండు కప్ హోల్డర్స్ అయితే ఇచ్చారు. హ్యాండ్ బ్రేక్, దాని తర్వాత ఇక్కడ మనకి ఆర్మ్ రెస్ట్ లోపల చిన్న స్పేసు, ఇలా డీసెంట్ ఇంటీరియర్స్ అయితే దీంట్లో లోపల ఇచ్చారండి. ఇది గైస్ ఓవరాల్గా Hyundai i20 లోపల ఉన్నటువంటి ఇంటీరియర్స్ అనమాట. ఇంటీరియర్స్ నాకు బాగా నచ్చినవి అయితే చెప్తాను. కంప్లీట్ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఉంది. 10.25 inches touch screen infotainment system అయితే ఉంది. దాని తర్వాత ఈ నాబ్స్ అయితే బాగున్నాయి. Climate control system, AC toggle switches ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. దాని తర్వాత ఇంటీరియర్స్ మనకి డ్యూయల్ టోన్ అయితే వచ్చింది. మెయిన్గా సన్ రూఫ్ అయితే వచ్చిందనమాట ఈ బడ్జెట్లోన. స్టీరింగ్ చాలా బాగా నచ్చింది. స్టీరింగ్ తాలూకా ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చాయి. సో మీకు ఏంటి నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సీట్ కంఫర్ట్ కూడా చాలా బాగుందన్నమాట. అయితే చెప్పాను కదా, ఒక 2-3 రోజులు అలవాటు అయినంత వరకు ఎక్కి దిగడాలు అయితే కాస్త చూసుకొని అయితే చేయండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న కారు స్పోర్ట్స్ ఆప్షనల్ కార్ అనమాట. ఇదైతే మనకి ప్రెసెంట్ Rajahmundry Lakshmi Hyundai షోరూంలో అయితే 10,70,000 రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంది. కంప్లీట్ డీటెయిల్స్ కోసం అలాగే ఇంకా ఎక్స్ట్రా యాక్సెసరీస్ వీటన్నింటి కోసం అయితే మీరు షోరూమ్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. Lakshmi Hyundai షోరూమ్ తాలూకా కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో Hyundai i20కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీంట్లో మీకు మెయిన్గా నచ్చినటువంటి ఫీచర్ ఏందో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, thank you.